పండల రాజ్యంలో బాలుడు మణికంఠుడు అసాధారణుడు. వయస్సు చిన్నదైనా అతని జ్ఞానం ఎంతో గొప్పది. మృదువైన మాటలు, భయమనేదే లేని తత్వం, దేవత్వాన్ని ప్రతిబింబించే వెలుగు, ఇవన్నీ అతని చుట్టూ ఉన్నవాళ్లను ఆశ్చర్యంలో ముంచెత్తాయి. కాని అతని తెలివిని అందరూ ఆనందంతో స్వీకరించలేదు. అంతఃపురంలో రాజమాతకు కలవరం మొదలైంది. తనకు కుమారుడు ఉన్నా మణికంఠుడి ప్రజాదరణ వల్ల తన కుమారుని చోటు తప్పిపోతుందనే భయం ఆమెను ఆవరించింది. కొంతమంది మంత్రులతో కలిసి ఆమె ఒక కుట్రను పన్నింది. మణికంఠుడిని ఒక అడవి పులి పాలను తీసుకురావాలని పంపుదాం, ఆమె అంది. ఇది ఎవ్వరూ బతికి తిరిగిరాని పని. రాజు తన ప్రేమ మరియు బాధ్యతల మధ్య ఊగిసలాడుతున్నాడు. కాని మణికంఠుడు ప్రశాంతంగా ముందుకొచ్చి నమస్కరించాడు. మీకు ఇష్టమైతే నేను వెళ్తాను అని అన్నాడు. అతని స్వరం లోపల ఎలాంటి భయం లేదు. తండ్రి ఆశీస్సులతో ప్రజలకు మౌనంగా వీడ్కోలు చెప్పి మణికంఠుడు తన పాదాలతో ఒంటరిగా విస్తృతమైన మరియు అప్రాప్యమైన అడవిలోకి బయలుదేరాడు. ఆ అడవి రాజభవనాలకు అర్థంకాని జీవంతో నిండినది. పూలమాలలతో నిండిన దారులు కాదు, ముళ్ళు పొడచుపడుతున్న మార్గం, కనిపించని జంతువుల అరుపులు నాలుగు వైపులా మారుమోగుతున్నాయి. చెట్ల మధ్య నీడలు నాట్యం చేస్తూ ఉన్నాయి. కాని మణికంఠుడు ఆగలేదు. అతని మనసు స్థిరంగా, హృదయం శాంతంగా ఉంది. ఆదివిలో లోతుగా పవిత్రమైన స్థానాల వద్ద అతను ఆగి రక్షణ కోసమేమీ కాదు, జ్ఞానం కోసం ప్రార్థించాడు. ప్రతి రాయి, చెట్టు, వాగుని పవిత్రంగా చూశాడు. ఆ అడవి కూడా అతనిని పరాయిగా కాకుండా తనవాడిగా స్వీకరించింది. ఇంకా లోతులో అడవి మధ్యలో ఓ మహత్తరమైన పులి ప్రత్యక్షమైంది. దాని కళ్లలో శక్తి మెరుస్తోంది. శ్వాస చల్లటి గాలిలో ఆవిరిగా బయటకు వస్తోంది. మరెవరైనా భయంతో పరుగెత్తేవారు. కాని మణికంఠుడు నిలబడి చేతులు జోడించి నమస్కరించాడు. భయంతో కాదు, భక్తితో. ఆ పులి సాధారణం కాదు. ఆమె ఒక దివ్యశక్తి, బాలుని హృదయాన్ని పరీక్షించేందుకు పంపబడింది. అతని వినయాన్ని చూసిన ఆమెకు అర్థమైంది, ఈవాడు కేవలం మానవుడు కాదు, అతను గొప్ప పనుల కోసం జన్మించాడు. ఆ పులి ఒక ప్రకాశవంతమైన దేవిగా మారింది. ఆమె ఆశీర్వాదాలను మణికంఠుని మీద వర్షించింది. వెంటనే అడవిలో నుండి మృదువైన కళ్లతో శాంతంగా నడిచే పులుల గుంపు బయటకు వచ్చింది. ఇలా మణికంఠుడు తిరిగొచ్చాడు. నడిచి కాదు, ఓ పులిపై స్వారీ చేస్తూ వెనుక పులుల ఊరేగింపుతో పండలానికి వచ్చాడు. ప్రజలు ఆశ్చర్యంతో చూశారు. రాణి కన్నీళ్లు పెట్టుకుంది.
రాజు గౌరవంతో నమస్కరించాడు. ఆ పరీక్ష చూపించింది, ఇతడు ఓ రాజ్యాన్ని పరిపాలించేందుకు పుట్టలేదు. ఇతడు ప్రపంచాన్ని మేల్కొలిపేందుకు జన్మించాడు. అతడే హరిహరపుత్రుడు, భగవంతుడు అయ్యప్పస్వామి.